కడప జిల్లా కొండాపురం మండలం కొండాపురంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, ఉపాధి కల్పన వ్యవస్థాపక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు ఎంపీడీఓ నాగప్రసాద్ తెలిపారు. ఈ ఉద్యోగ మేళాకు పదవ తరగతి, inter, degree, I T I, diploma, BTech చదివిన అభ్యర్థులు హాజరయ్యారు.
కష్టం. ఎక్కడైనా సరే హాజరు అనేది చాలా ముఖ్యమైన అంశం. సో ఖచ్చితంగా మనం క్రమం తప్పకుండా డ్యూటీకి ఇరవై ఐదు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు డ్యూటీకి హాజరైతేనే మనం అటెండెన్స్ బోనస్ అనేది తీసుకుంటాం. అదేవిధంగా ఓటీ ఉంది, ఓవర్ టైం అంటే మనం ఉదయం తొమ్మిదికి వెళ్తాము, సాయంకాలం అదనంగా పని చేసుకోవాలని ఇంటికి వెళ్ళి ఏం చేయాలి, లేదా నేను హాస్టల్ నుండి ఏం చేయాలి, ఓటీ చేసుకుంటాను అనుకుంటే ఓటీకి గంటకింతని ఛార్జ్ చేస్తారు. One twenty nine one twenty nine rupees ఉంటుంది. నువ్వు గంట చేస్తావా రెండు గంటలు చేస్తావా, ఓటీ ఛార్జెస్ కూడా నీకు శాలరీలోకి యాడ్ అవుతుంది. ఆ నెలలో ఎన్ని ఓటీస్ చేస్తే ఒకటి డే ఒకటి నైట్, మూడు షిఫ్ట్లు అయితే లేవు ప్రస్తుతానికి. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు ముక్కాల వరకు, ఐదున్నర వరకు ఉంటుంది, ఐదు ముక్కాల వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరు వరకు ఉంటుంది డ్యూటీ. రెండు షిఫ్ట్లు ఉంటాయి. రెండు వారాలు డే షిఫ్ట్ ఉంటే రెండు వారాలు సాయంత్రం ఐదు ముక్కాల వరకు, ఐదున్నర వరకు ఉంటుంది, ఐదు ముక్కాల వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరు వరకు ఉంటుంది డ్యూటీ. రెండు షిఫ్ట్లు ఉంటాయి. రెండు వారాలు డే షిఫ్ట్ ఉంటే రెండు వారాలు.